శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు వీడియోలో కుంభరాశి వారికి మరో 2 రోజుల్లో ప్రతిరోజు కూడా మీ ఇంటికి వచ్చేటటువంటి ఒక వ్యక్తి వలన జరిగేది ఇదే. ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. ఒంటరిగా ఉండి మాత్రమే తెలుసుకోవాల్సిందే. చుట్టూ ఎవరూ లేని సమయం చూసి మీరు తెలుసుకోవాల్సిందే. వదులుకుంటే నిజంగా మీ కర్మే. ఆ తర్వాత చాలా బాధపడతారు, చాలా నష్టపోతారు, చాలా లాస్ అవుతారు కూడా. ఆ తర్వాత నెత్తి పట్టుకుంటారు, భగవంతుడా ఎంత పని చేసుకున్నాను నేను అని. అలాంటి స్థితికి వెళ్ళకూడదు అనుకుంటే ఖచ్చితంగా వీడియోని చూడాల్సిందే. ఈరోజు మనం ప్రత్యేకంగా కుంభరాశి వారి గురించి ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని అయితే తెలుసుకుందాం. కుంభరాశి వారి జీవితంలో కొన్ని రోజులుగా మనం ఊహించిన విధంగా మార్పులు తెస్తాయని భావిస్తున్నారు. మరి అదృష్టం ఒక్కసారిగా తలుపు తడుతుంది. మరి ఆ రోజు ఈ రోజే అంటే మీరు నమ్మగలరా? కానీ నమ్మక తప్పదు. ఎందుకంటే ఈరోజు మీకు జరిగేటటువంటి ఒక శుభ సూచకం మామూలు శుభ సూచకం కాదండి, అది ఒక దైవ నిర్ణయం అని అనుకోవాలి. మరి డిసెంబర్ నెలలో మీరు ఊహించిన విధంగా శుభ సూచకం ఎందుకు వస్తోంది? మరి మీకు సాధారణమైనటువంటి రోజు కాదండి ఇది. ఎందుకంటే మీకు ఒక శుభ సందేశాన్ని ఇవ్వబోతున్నటువంటి రోజు ఇది. మీకు శుభ సందేశంగా మారేటటువంటి రోజు, మీ ఇల్లు చేరేటటువంటి రోజు, ఇన్నాళ్ళుగా మీరు ఎదురు చూస్తున్నటువంటి మాట, మీరు వినాలి అని ఆశించినటువంటి అవకాశాల గురించి, లేదా మీ మనసుకు కావాల్సినటువంటి పరిష్కారాలు, ఇవి ఏవి అయినా సరే ఇవి దూరం నుంచి రావండి, అవి మీ ఇంటి తలుపు దగ్గరకే వస్తాయి. మరి అవి మీకు ఎటు నుంచి వస్తాయో, మరి అవి తెచ్చేటటువంటి వ్యక్తులు ఎవరై ఉంటారో, అతను మీ బంధువులా, లేకపోతే స్నేహితులా, లేదా మీకు తెలిసిన వారా, తెలియని వారా, కొత్త వారా అని పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం క్లియర్ గా తెలుసుకుందాం. ఓకేనా? కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చెయ్యండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత్తో హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక వీడియోలోకి వస్తే ముఖ్యంగా మీ జీవితాన్ని ఒక మంచి మార్పు తీసుకొస్తుంది. ఈరోజు మీ ఇంటికి ఒక వ్యక్తి వస్తున్నాడు. ఈ రోజు అంటే ఈ రోజు నుంచి ఇక మరో 2 రోజుల్లో అన్నమాట. అంటే ఈ రోజు ఈ సందేశం వింటున్నారు కాబట్టి ఈ రోజుని అన్వయించుకుని నేను ఇక్కడ చెప్తున్నాను. ఆ వ్యక్తి మీ దగ్గరికి వచ్చి మీ జీవితాన్ని ఒక మార్పు తీసుకొస్తాడు. మరి ఆ వ్యక్తి ఎవరంటే మీ బంధువు అయి ఉండొచ్చు, లేదా మీకు తెలిసిన పాత స్నేహితుడైనా అయి ఉండొచ్చు. మరి ఆకస్మికంగా ఎక్కడి నుంచో పని మీద మీ దగ్గరికి వచ్చినటువంటి వ్యక్తి కూడా అయి ఉండొచ్చు. కానీ ఒక విషయం ఏంటంటే ఆ వ్యక్తి రూపంలో మీకు విశ్వం సంకేతం పంపుతుందని మీరు గమనించాలి. అతను చెప్పే ప్రతి చిన్న చిన్న మాట కూడా ఒక సింపుల్ మాట కావచ్చు, కానీ అది మీ సమస్యలకు చాలా కాలంగా దొరకని ఒక సలహా కూడా అవుతుంది. మనకు అదృష్టాన్ని తిరగరాసేటటువంటి ఒక చిన్న సమాచారం కూడా కావచ్చు. లేదంటే మీ జీవితానికి కొత్త మార్గాన్ని నడిపించేటటువంటి ఒక ప్రతిపాదన కూడా కావచ్చు. మరి మీరు తలుపు తెరిచేటటువంటి ఆ క్షణం, మీ ఇంట్లో అడుగు పెట్టేటటువంటి ఆ నిమిషం, అతని నడక, అతని కన్ను, అతని మాట, లేదా ఆమె మాట, ఆమె నడక, ఆమె కన్ను మీ గుండెల్లో ఒక నిశ్శబ్దాన్ని అక్కడ లైట్ ఆన్ చేస్తాయి. చీకటిలో ఉన్నటువంటి గదులు, అంటే మీ మనసులో ఉన్నటువంటి చీకటి గదిలో ఒక లైట్ వేసి ఆన్ చేసినట్లుగా, అలాగే మరి వెలుతుర్ని తీసుకొచ్చి మళ్ళీ మీ జీవితంలో ఒక కొత్త వెలుగును తీసుకొస్తుంది. మరి మీ సమస్యకి చాలా కాలంగా దొరకని సమస్యలు కూడా ఒక సింపుల్గా మరి సలహా దొరకచ్చు. ఈ అదృష్టాన్ని తిరగరాసే సమాచారం ఉన్నప్పుడే ఇది మీకు వినపడుతుంది, మీ ముందుకు వస్తుంది. ఆ వ్యక్తికి కూడా తెలియదండి, నేను ఈ వ్యక్తికి ఈ సలహా ఇచ్చాను, ఈ సందేశం ఇచ్చాను, ఈ ఐడియా ఇచ్చాను అని అతనికి కూడా తెలియదు. ఎందుకంటే నేను ఇచ్చాను అని అతనికి ఏమాత్రం అనిపించకుండా చాలా క్యాజువల్గా మాట్లాడతాడు. లేకపోతే ఆమె, అతను, ఆమె చాలా క్యాజువల్గా మాట్లాడతారు. ఏదో మనసులో ఒకటి బయటకు ఒకటి చెప్పరు. నార్మల్గా తన మనసులో ఉన్న విషయం చెప్పేస్తారు. కానీ అది కుంభరాశి వారికి ఒక ప్రత్యేకత కలిగినటువంటి ఒక సందేశం అవుతుంది. ఇక్కడ మీ అదృష్టాన్ని పెద్ద శబ్దంతో కాదండి, అదృష్టం ఎప్పుడు పెద్ద శబ్దంతో రాదండి. అది చిన్న తలుపు చప్పుడుతో, తలుపు కొట్టుడుతోనే వస్తుంది. దాన్ని అప్పుడు ఆ క్షణంలో అందుకున్నవాడే నిజమైన తెలివివంతుడు. అది ఒక చిన్న సంభాషణ రూపంలో వస్తుంది, లేదు ఒక అసాధారణమైనటువంటి ఒక వ్యక్తి ద్వారా కూడా వస్తుంది. కానీ దాని ప్రభావం మాత్రం అసాధారణం. ఈరోజు మీకు మీరు సిద్ధం కావాలి. ఎందుకంటే ఈరోజు మీకు ఇంటికి వచ్చినటువంటి వ్యక్తితో మీ భవిష్యత్తులో ఒక తలుపు తెరుచుకుంటుంది. అతను వెళ్ళిపోయినటువంటి తర్వాత కూడా అతను చెప్పే మాటలు మీ మనసులోకి లొంగుతాయి. మరుసటి రోజే మీరు తీసుకున్నటువంటి ఒక నిర్ణయం, మరుసటి వారంలో అడుగు పెట్టేటటువంటి ఒక అవకాశం, ఇవన్నీ కూడా ఈ రోజున వచ్చేటటువంటి ఒక అతిథి వల్లనే. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. మరి ఎప్పుడూ కూడా మీరు వెనక్కి తిరిగి చూసుకునే రోజైతే రాదు. ఇప్పటి వరకు ఎన్నో బాధలు, ఎన్నో సమస్యలు, ఎంతో మంది వచ్చారు, ఎంతో మంది వెళ్ళారు. ప్రతి ఒక్కరూ కూడా మాకు నష్టం చేసిన వాళ్లే. ఎవరు మాకు సహకారం చేయలేదు, ఎవరు మాకు సపోర్ట్ ఇవ్వలేదు, ఎవరు మాకు మేలు చెయ్యలేదు, మేము ఎవరిని ఎందుకు నమ్మాలి, ఎందుకు నమ్మాలి అనే ఆలోచనలు కుంభరాశి వారికి ఎప్పుడూ కూడా ఉంటాయి. మనసులో వాళ్ళకు వస్తూనే ఉంటాయి. ప్రతి ఒక్కరూ కూడా మీరు ఆలోచించాల్సింది ఏంటంటే, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా సరే ఎవరో ఒకరు తప్పు చేశారని ప్రతి ఒక్కరూ కూడా తప్పు చేయరు. ఎవరో ఒక స్త్రీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టిందని ప్రతి ఒక్క స్త్రీ కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టదు. ఎందుకంటే ఆ సిచ్యుయేషన్, ఆ సందర్భాన్ని బట్టి, ఆ సమయాన్ని బట్టి మీకు అలా జరిగిన ఆ సంఘటన. కానీ ఈ సమయం మీ యొక్క అదృష్టాన్ని తలుపు తట్టబోతోంది.
కాబట్టి ఈ సమయంలో మీకు ఈ విషయాలు జరగబోతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా 100కు 100% కూడా నేను చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. ఇక ముఖ్యంగా మనం చూస్తే మరి ఈ రోజున మీ ఇంటికి వచ్చే వ్యక్తి ఈ అదృష్టాన్ని మార్చేసేటటువంటి అవకాశాలు కూడా మీకు నిలబడుతున్నాయి. ఎందుకంటే అతను వచ్చేటటువంటి పనులు తెచ్చేటటువంటి దారి, కానీ అతనేదో మీకు శత్రువు కాదు, మీకు నష్టపెట్టేవాడు అంతకంటే కూడా కాదు, ఆమె లేక అతను మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళైతే కాదు. ఎందుకంటే వాళ్ళు మీకు ఈ రోజున మీ ఇంటికి వచ్చేటటువంటి వ్యక్తిని మీ అదృష్టాన్ని మార్చేసేటటువంటి వ్యక్తి. కాబట్టి ఈ రోజున ఆ వ్యక్తిని మీరు చాలా జాగ్రత్తగా ప్రత్యేకంగా చూస్తారు. అతని ఉద్దేశం ఏమైనా కావచ్చు, ఇక్కడ ఒక ప్రశ్న, ఒక సమాచారం కూడా కావచ్చు. ఒక దైవశక్తి అతన్ని మీ ఇంటికి పంపుతోంది. అంటే అతను ఏం తీసుకొస్తాడో ప్రత్యేకంగా అతను ఏదో మీకు డబ్బు, ధనము, నగలు అలా ఏం తీసుకురాడండి. స్త్రీ అయినా పురుషుడైనా కూడా మీ సమస్యలకి సరైన దారి అంటే చాలా కాలంగా మీరు ఇరుక్కుపోయినటువంటి ఒక విషయం ఉంటుంది. చాలా మంది పైకి చెప్పుకోలేరు, ఎవరితో చెప్పుకోలేరు. ఎంత క్లోజ్గా ఉన్నా కూడా కొన్ని చెప్పుకోలేని సమస్యలు ఉంటాయి, బాధలు ఉంటాయి, ప్రాబ్లమ్స్ ఉంటాయి. కానీ వాటికి పరిష్కారం తెలియదు, ఎలా బయటపడాలో తెలియదు, ఎవరికి చెప్పుకోలేరు. వాళ్ళల్లో వాళ్ళు కుమిలిపోతూ, ఏడుస్తూ, బాధపడిపోతూ, మార్గం కనుక్కోలేక విలవిల్లాడిపోతూ ఉంటారు. ఎటు వెళ్ళాలో, ఏం తిరగాలో, ఏం చేయాలో కూడా అర్థం కాని స్థితిలో ఉంటారు. అలాంటి స్థితిలో చూడండి, ఈ వ్యక్తి మీ ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళు మీరు చెప్పకపోయినా వాళ్ళ మాటల మధ్యలో ఏదో చెప్తూ చెప్తూ మీ ఒక ప్రాబ్లంకి కానీ ఒక సమస్యకి కానీ మంచి ఆయన ఒక పరిష్కారం అందిస్తారు, ఆవిడ కానీ ఆమె కానీ. అలా వాళ్ళ మాటల ద్వారా మీకు కావాల్సింది అందుతుంది. ఏం చేయాలో తెలియదు, మరి ఎవరి దగ్గర అడిగినా సమాధానం రాదు. అయితే ఈ రోజు అతను చెప్పే ఒక సింపుల్ మాట మీరు చూడలేని దారిని చూపిస్తుంది. అప్పుడు అనుకుంటారు, అరే నిజమే కదా, ఈ దారి ఉంది, నేను ఎట్లా మర్చిపోయినా నాకు గుర్తు రాలేదే అనిపిస్తుంది. మరి మీ జీవితాన్ని మార్చే సమాచారం మరి కొన్ని ఇన్ఫర్మేషన్లు ఇక్కడ అందుతాయి. అదృష్టం ఇది ఉద్యోగమైనా అయి ఉండొచ్చు, ఒక అవకాశమైనా అయి ఉండొచ్చు, లేదా ఒక పెట్టుబడి, లేదా ఒక పరిష్కార మార్గం, ఏదైనా చిన్న విషయమైనా కూడా సరే మీ భవిష్యత్తులో పెద్దగా మార్చేస్తుంది. చిన్న ప్రతిపాదన, ఒక కొత్త ఆరంభం. చాలా మందికి కూడా అదృష్టం అన్నది వ్యక్తుల రూపంలోనో, స్త్రీల రూపంలోనో, పురుషుల రూపంలోనో కాదండి. కొంతమందికి డబ్బు రూపంలో, ఏదో ఒక రూపంలో వస్తుంది. అయితే స్థిరాస్తులు కూడా వస్తూ ఉంటాయి చాలా మందికి. కానీ మీకు ఆ ఆఫర్ కూడా రావచ్చు. ఒక పని సూచించవచ్చు, ఒక కళను ప్రారంభించేటటువంటి సాహసం కూడా అవ్వచ్చు. అతను వెళ్ళిపోయిన తర్వాత లేదా ఆమె వెళ్ళిపోయిన తర్వాత కూడా వాళ్ళు చెప్పిన మాటలు ఏవైతే ఉన్నాయో, అంటే వాళ్ళు మీ ఇంటిని వదిలి వెళ్తారు, వెళ్ళాక కూడా వాళ్ళు మాట్లాడిన మాటలు, వాళ్ళు చూసినటువంటి మాటలు కానీ, నవ్వులు కానీ, వాళ్ళు చేసినటువంటి చెప్పినటువంటి సూచనలు కానీ మీ మనసులో మోగుతూనే ఉంటాయి. అరే నేను ఎందుకు ఇది మిస్ అయ్యానో, సింపుల్ కదా అని అనిపిస్తుంది. ఎందుకని ఇంత చిన్న విషయాన్ని నేను మిస్ అయ్యాను, నాకు గుర్తు రాలేదు.
ఏదో పొరపాటు జరిగిందో ఇలా అనుకుంటూ ఉంటారు. లేకపోతే నా పని ఎప్పుడో అయిపోయేది కదా, నా పని సులభం అయ్యేది కదా, ముందుకు సాగేది కదా అని ఒక ఆలోచన మీకు అనిపిస్తుంది. అదే రాత్రి పడుకున్నప్పుడు ఒక్కసారిగా మీరు గ్రహిస్తారు, అతను చెప్పింది కానీ ఆమె చెప్పింది కానీ ఒక చిన్న మాట కాదని, అది నిజంగా మీకు దారి చూపిస్తుంది అని. అది పూర్తిగా ఈరోజు మీ ఇంటికి వచ్చినటువంటి వాళ్ళ ఒక్క వల్లే జరుగుతుంది. ఈరోజు విశ్వం చెప్పేటటువంటి సందేశం ఇదే. కొన్నిసార్లు మనం అదృష్టం పెద్ద పెద్ద విషయాల్లో రాదండి, సాధారణ వ్యక్తుల రూపంలోనూ మనకు అందిస్తూ ఉంటుంది, చిన్న మాటల్లో కూడా అందిస్తూ ఉంటుంది. అందుకే ఈరోజు మీ ఇంటికి వచ్చినటువంటి ఎవరైనా సరే తేలిగ్గా తీసుకోకండి. వారు ఎవరైనా కావచ్చు, బంధువైనా, పాత స్నేహితులైనా, ఆకస్మికంగా వచ్చే అతిథి అయినా, ఎవరైనా ఒక పనిని ఇచ్చేటటువంటి ఒక వ్యక్తి అయినా కూడా కావచ్చు. చాలా మంది కుంభరాశులు వారు ఏం చేస్తారంటే, ఎవరైనా స్నేహితుడు వచ్చినా చుట్టాలు వచ్చినా కూడా ఇంటి లోపలికి కూడా రానివ్వకుండా కొంతమంది బయట నుంచునే మాట్లాడేసి గేటు దగ్గర నుంచి అటే పంపేస్తుంటారు. అలా చెయ్యకండి. మీరు కుదిరితే ఒక 10 నిమిషాలైనా తనతో మాట్లాడండి, లేదా కూర్చోబెట్టండి. కనీసం మంచినీళ్ళు, మజ్జిగ, ఒక కప్పు కాఫీ అయినా ఇవ్వండి. ఇలా చేస్తే మీకు వారి యొక్క ఐడియాలు, సలహాలు, సూచనలు అందిస్తాయి. ఎందుకంటే మీరు కొలిచే భగవంతుడు కానీ యూనివర్స్ కానీ వాళ్ళ ద్వారా ఏదో మీకు ఒక మెసేజ్ పంపించింది. అది మీకు అందాలంటే కాసేపు వాళ్ళతో మీరు మాట్లాడాలి. అంటే వాళ్ళు మీరు ఊహించిన దానికంటే కూడా ఒక పెద్ద సలహా మీకు ఇచ్చి వెళ్తారు. ఒక పెద్ద సలహా అవుతుంది వారి మాట. మీరు వెనక్కి తిరిగి చూసినప్పుడు, గుర్తు చేసుకున్నప్పుడు మీకు అనిపిస్తుంది, ఆ వ్యక్తి ఇలా చెప్పారు కదా, తను ఆ రోజు ఇంటికి వచ్చారు, వచ్చి నాకేమిచ్చారు, ఒక కప్పు కాఫీ తాగారు, కానీ నా అదృష్టాన్ని పూర్తిగా మార్చేసి వెళ్ళారు, నా జీవితాన్ని సరిదిద్దుకునేటటువంటి ఒక మంచి మాట చెప్పారు అన్న ఒక ఆలోచన మీకైతే వస్తుంది. కాబట్టి మీకు ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఎవరిని కూడా మిస్ చేసుకోవద్దు, ఎవరిని నిర్లక్ష్యం చెయ్యొద్దు. మీకైతే అదృష్టం తలుపులు తట్టబోతోంది కాబట్టి ఆ తలుపులను మీరు మూసుకుని లోపల కూర్చోకండి. ఓకేనా? వచ్చిన అదృష్టం వెనక్కి వెళ్ళిపోతుంది కాబట్టి జాగ్రత్త.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు, పొలాలు, భూములు, బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే 100కి 1000% సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా. పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే 100% పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు 3 చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, 2 పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా, బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.